హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani777 cooking and blogs. ఇవాళ వ్లాగ్లో మనం టమాటా పచ్చడి ఎలా చేయాలో మనము చూసేద్దాం. దీనికి కావాల్సింది మేమైతే 2 kgs tomato తీసుకున్నాము. జీలకర్ర పొడి అండ్ మెంతు పొడి, కొన్ని వెల్లుల్లి, చింతపండు, కలమాకు. ఫస్ట్ మనం టమాటాలని మంచిగా అట్లా కట్ చేసి పెట్టుకొని పొయ్యి మీద పెట్టి ఉడకనివ్వాలి. ఇలా వాటర్ అదే అవుతుంది. ఇలా వాటర్ అయ్యేంత వరకు అవి హాఫ్ ఉడికిన తర్వాత ఈ చింతపండు అండ్ మన వెల్లుల్లి, జీలకర్ర పౌడర్ అండ్ మెంతి పౌడరు అందులో మనము వేసేసుకోవాలి మంచిగా. అందులో వేసేసుకొని మంచిగా మనము కలుపుకోవాలి. అది అందులో వేసేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇది ఎంత టేస్ట్ అవుతుంది అంటే నిజంగా ఒక్కరోజు మనం తిన్న ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత డైలీ నాకు ఇదే కావాలి అని చెప్పేసి చిన్నపిల్లలైనా అడుగుతారు, మీరైనా మంచిగా తింటారు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కర్రీ కాలేదు అని అనుకో, ఇది వేసేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు. అంత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అలా అయిన తర్వాత నేను చూపించిన ఇప్పుడు కప్ చూపిస్తాను నేను 2 kgsకి ఆ కప్స్ కొంచెం అది కొంచెం ఉడికిన తర్వాత ఈ కప్లో 1 కప్ అండ్ 1 కప్ ఉప్పు కారము రెండు కూడా అందులో వేసేసుకొని అది కూడా మంచి కలపాలి. యాక్చువల్గా ఇది ఏంటి అని అంటే మన కొంచెము కచ్చా పచ్చా ఉంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, లేదా అట్లా నాకు నచ్చదు, నాకు మొత్తం మెత్తగా అనేసి కొంతమంది, ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఇలా అవుతుంది. ఇలా అయ్యే వరకు మనము ఇలా ఎంత ఉడికిస్తే అంత టేస్ట్ అనమాట. ఇంత అయ్యే వరకు అయితే మనము పెట్టుకోవాలి. If in case మనకి ఇట్లా కాలేదు అని అంటే మనము మిక్సీ కూడా పట్టుకోవచ్చు, అంటే మనకి ఇట్లా నచ్చదు అంటే. సో మేమైతే మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండోయ్, కొంచెం పావు కిలో ఆయిల్ తీసుకున్నాం మేము. అందులో జీలకర్ర, ఆవాలు, మన శనగపప్పు, కొంచెం మన ఇవి ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి ఏంటంటే కొంచెం అట్లా కచ్చాపచ్చ దంచి తింటుంటే మనం నోట్లో పడుతుంటే అది టేస్టే వేరనమాట. ఇట్లా ఇవి వేసేసుకొని కలమాకు వేసుకొని కొంచెం దూరం పోండి, ఎందుకంటే మీద చిల్లుతుంది. సో కలమాకు కూడా వేసేసుకున్న తర్వాత మనము దీన్ని తీసుకుపోయి ఈ పోసుని తీసుకుపోయి మనం అందులో వేసేసుకోవడం అంతే. మేము మిక్సీ పట్టుకున్నాం కాబట్టి అలా ఉంది. కొంతమంది కచ్చాపచ్చా ఇష్టమైతే ఓకే, అలాగే ఉంచి కూడా మనము దీన్ని అందులో వేసేసుకోవాలి. మంచిగా ఇందులో వేసేసుకొని మొత్తం మంచిగా ఒకసారి కలుపుకున్నాం అనుకో, కలుపుకొని ఇంకా స్టోరేజ్ 6 మంత్స్ వరకు మనకు స్టోర్ ఉంటుంది. టేస్ట్ సూపర్ టేస్ట్ అవుతుంది. మనకి సడన్గా కర్రీ లేనప్పుడు కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఇంత ఈజీ తొందరగా అయిపోతుంది అండ్ స్టోరేజ్ కూడా ఉంటుంది. ఎందుకు ఇంకా ఆలస్యం, ఒకసారి ట్రై చేసేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching అండి.